Good morning sir, నా పేరు బాలరాజు, ఏజ్ 41 ఇయర్స్. ఆడపిల్లలు చదువుకోవడం అనేది ఎంతవరకు అవసరం అనే టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. యాక్చువల్గా సమాజంలో మనం ఏ స్టేజ్లో ఉండాలన్నా కూడా ఫస్ట్ నుంచి అమ్మ మనకు చదువుకొని ఉంటే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ చేయించడానికి అవకాశం ఉంటుంది. అలాగే చదువుకున్న ఆడపిల్ల ఇంట్లో ఉంటే హస్బెండ్కి జాబ్ పరంగా సపోర్ట్ చేస్తూ మొగుడు ఎదుగుదలకు కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. అట్ the same time ఒక మెట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ హస్బెండ్తో పాటుగా తను ఎడ్యుకేషన్ చేయడం వల్ల తన ఆర్థికంగా తన హస్బెండ్కు సపోర్ట్ చేస్తుంది. అట్ the same time తన పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్ చేయించడానికి కూడా ఆ తల్లి ఉపయోగపడుతుంది. అంటే ఆడపిల్ల చదువుకోవడం వల్ల ఇటు పుట్టింటి వాళ్ళు, అటు మెట్టింటి వాళ్ళు, ఇటు సమాజం కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లలు చాలా వరకు స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకు అంటే మా మగపిల్లల కంటే స్ట్రాంగ్గా ఉంటారు కొన్ని విషయాల్లో. వాళ్ళు జాబ్ పర్పస్లో కానీ లేదనుకుంటే ఇంకా వేరే విషయాల్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సో ఇప్పుడు మనకు కొన్ని విలేజ్లలో మూఢనమ్మకాలతోటి, ఆర్థికంగా కొన్ని పరిస్థితులు బాగలేక కొంతమంది పిల్లల్ని డ్రాప్ చేస్తున్నారు ఆడపిల్లలు అనే ఉద్దేశంతో. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడు కూడా మనం ఆడపిల్లల్ని చిన్న చూపు చూడకూడదు. ఆడపిల్ల చదువుకుంటేనే మనం బాగుంటాం, మన దేశం బాగుంటుంది. సో ఎట్టి పరిస్థితులలో ఆడపిల్లని చదివించండి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడండి, మీరు చాలా బాగుంటారు. Thank you.